Welcome to Thakku's World TV. Hello పిల్లలు, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ కాకి, నెమలి మరియు నిజమైన అందం. అనగనగా ఒక అడవిలో అందమైన నెమలి ఉండేది. అది తన రంగురంగుల రెక్కల వల్ల చాలా గర్వంగా ఉండేది. ఒకరోజు అది కాకిని చూసి, నీకు ఎంత నల్లని రెక్కలే, నువ్వు చాలా భయంకరంగా కనిపిస్తున్నావు అని మోటుగా అనుకుంది. కాకి నవ్వుతూ, అందం కేవలం బాహ్యంగా ఉండకూడదు, మానసికంగా కూడా ఉండాలి అని చెప్పింది. అప్పటికే ఆకాశంలో మబ్బులు కుమ్ముకొస్తున్నాయి. కొద్దిసేపటికి భారీ వర్షం మొదలైంది. నెమలి తడిచిపోయి తన రెక్కలను ఊపలేకపోయింది. అది ఏ చెట్టుకైనా చేరుకోలేక ఇబ్బంది పడింది. కానీ కాకి ఆనందంగా ఎగురుతూ దగ్గరగా ఉన్న చెట్టు వైపు వెళ్ళింది. నెమలి నిశ్శబ్దంగా చూసి, నీ రెక్కలు నల్లగా ఉన్నా అవి నిన్ను రక్షించాయి. నిజమైన అందం మన పనిలో ఉంటుంది అని అంగీకరించింది. పిల్లలు, ఈ కథ మనకు చెప్పే విషయం ఏంటంటే, బాహ్య అందం కాకుండా తెలివి, నైపుణ్యం నిజమైన అందం అని తెలుస్తుంది. పిల్లలు, నెక్స్ట్ స్టోరీ రేపు చెప్పుకుందాం. Like, share, subscribe for more videos.